ఒక ఊరిలో సోము అనే ఒక ఆశపోతు రైతు ఉండేవాడు. వాడికి అనుకోకుండా ఒకరోజు అడవిలో ఒక పెద్ద కోడి పెట్ట కనిపించింది. వాడు దాన్ని తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆ కోడి పెట్ట రోజుకొక బంగారు గుడ్డు పెట్టేది. దాన్ని చూసి సోము ఎంతో ఆశ్చర్యపోయాడు, తెగ ఆనందపడిపోయాడు. ఆహా, నేను ఈ ఊర్లో, ఈ గ్రామంలో, ఈ రాజ్యానికే నేను పెద్ద ధనవంతుని అయిపోతానిక అని అనుకున్నాడు. ఆ గుడ్లన్నీ ఒక బుట్టలో దాచేవాడు సోము. అయితే వాడికి ఒకరోజు ఒక దురాలోచన వచ్చింది. రోజు ఒక గుడ్డు పెట్టే ఈ కోడి గుడ్డు పొట్టలో ఎన్ని గుడ్లు ఉన్నాయో దాన్ని చంపితే గుడ్లన్నీ ఒకేసారి నేను తీసుకొని అందరికన్నా పెద్ద ధనవంతుని అయిపోవచ్చు కదా అని ఒక ఆశ కలిగింది దురాశపోతూ సోముకి. అలాగే వాడు ఒక కత్తి తీసుకొని కోడి పెట్ట మెడ నరికాడు సోము. కోడి చచ్చిపోయింది కానీ దాని పొట్టలో గుడ్లు అన్నవి లేనే లేవు. సోముకి ఆశ నిరాశ అయింది. ఎంత పని చేశాను, నా దురాశ నాకే దుఃఖానికి చేటైంది కదా అని బాధపడ్డాడు. తల పట్టుకొని కూర్చున్నాడు. అదే రోజు వాడు దాచిన గుడ్లు కూడా దొంగలెత్తుకొని పోయారు. సోము పరిస్థితి మళ్ళీ మొదటికే వచ్చింది. ఆ బీడు పొలంలో అలాగే మళ్ళీ దున్నుతూ వాడు నిరాశగా చూశాడు. ఉన్నదాంతో తృప్తిపడి ఉండాల్సింది, అనవసరంగా ఆశపడ్డానే అని తల పట్టుకుని కూర్చున్నాడు సోము. మరిన్ని బుజ్జి బుజ్జి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Chinni Kathalu Cheppana ఛానల్కి.